హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog అండి. నిన్నటి వీడియోలో డీమార్ట్కి అయితే వెళ్ళామని చెప్పాం కదా. డీమార్ట్కి వెళ్ళాక ఫస్ట్ ఫ్లోర్లో అయితే నాకు కావాల్సిన గ్రాసరీ ఐటమ్స్ అన్నీ అయితే తీసేసుకుంటున్నానండి. ఇంట్లో సరుకులన్నీ ఉంటే మనం ఎప్పుడు ఏం కావాలన్నా వెంటనే అయితే కుకింగ్ చేసేవచ్చండి. అలా అని నేనైతే వన్ మంత్కి కావాల్సిన సరుకులన్నీ అయితే తీసేసుకుంటున్నాను. డీమార్ట్లో రేషన్ ఐటెం అనేది బయట షాపుల కన్నా రేటు కొంచెం తక్కువగానే ఉంటుందండి. అందుకే నేనైతే ఎక్కువ క్వాంటిటీలో అన్ని సామాన్ కూడా తీసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ వస్తే ఒక టూ మంత్స్ తర్వాత రావచ్చు కదా అని. ఈ డీమార్ట్ అనేది థర్డ్ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి రేషన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. అలాగే సెకండ్ ఫ్లోర్లో మనకు కావాల్సిన బట్టల ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. సెకండ్ ఫ్లోర్లో నేనైతే టాపులు చూస్తున్నానండి. దివాళీకి చాలా మంచి టాపులు వచ్చాయని. టాప్ రేట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. దీనికన్నా మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ పెట్టేసుకుంటే మంచిదని అయితే నేనైతే తీసేసుకోలేదు. అలాగే థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయామండి. థర్డ్ ఫ్లోర్లో గిఫ్ట్ ఐటమ్స్ అలాగే కిచెన్కి సంబంధించిన చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ మొత్తం తిరిగి అయితే మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే చా తీసేసుకున్నాము, చాలానే తీసేసుకున్నాము. అలాగే ఇక్కడ ఈ స్టెయిన్లెస్ స్టీల్ కళాయి అలాగే ప్యాన్ అయితే చాలా బాగుందండి. చాలా హెవీగా ఉంది. కుకింగ్కి అయితే చాలా బాగుంటుందని తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ దివాళీ ఐటమ్స్ కూడా చాలా వచ్చాయండి. చాలా ఐటమ్సే తీసేసుకున్నామండి. బిల్ ఎంత అయిందో గెస్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.